నమస్తే, welcome to Vastrams. Vastrams మనది చాలా చాలా మోడల్స్ వచ్చేసాయండి. సో మ్యారేజ్ సీజన్ ఉంది, రంజాన్ ఫెస్టివల్ ఉంది, ఆ తర్వాత ఈస్టర్, గుడ్ ఫ్రైడే ఉంది. అది కాక సమ్మర్ లో చల్ల చల్లని ఏసీ అవసరం లేనటువంటి కాటన్ శారీస్ కూడా వచ్చేసాయి. So plenty of varieties, lot of models తోటి వస్త్రమ్స్ అయితే రెడీగా ఉందండి. సో ఫస్ట్ ఐటమ్ ఇవాళ లైట్ వెయిట్ పట్టులోకి వెళ్ళిపోదాము. సో లైట్ వెయిట్ పట్టులో చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా చిన్న ఫ్లోరల్ వస్తుంది అండ్ డ్రాప్ బుట్టీస్ వస్తుంది. ఇందులో 3 కలర్ చార్ట్ వచ్చాయి అండ్ డ్రాప్ బుట్టీస్ లో కూడా 3 కలర్ చార్ట్ వచ్చాయి.
క్వాలిటీ?
తులసి, ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలో. ఆ తర్వాత రీసెల్లర్స్ గానీ మనకి సింగిల్ గా తీసుకునే వాళ్ళకి గానీ చాలా రీజనబుల్ ప్రైస్ లో. చూడు ఎంత బాగుందో, లైట్ వెయిట్, స్మూత్.
అవును.
అండ్ తర్వాత బ్యాక్ సైడ్ కూడా కటింగ్ వస్తుంది. నేను పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు స్టైల్. ఎలా ఉంది సారీ?
ఉప్పాడ పట్టు స్టైలా? సో పట్టు, ప్యూర్ పట్టు, ఉప్పాడ పట్టు. అలానే మనకి బార్డర్.
లైట్ వెయిట్. ఆ తర్వాత మెరుపు కూడా ఆడ్ గా ఉండదు, జరీ కూడా చాలా డీసెంట్ గా కాపర్ గోల్డ్ మిక్స్ ఫినిషింగ్ తోటి చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
ఓకే.
అండ్ పళ్ళు అట్రాక్టివ్ పళ్ళు,
అవును, పళ్ళు.
ఓకేనా? సో పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బా ప్లెయిన్ కూడా కాదు, సన్న చెక్కుడు,
ఎస్, బాగుంది. ప్లెయిన్ కాదు ఇది, అంటే జస్ట్ అలలాగా, వేవ్ డిజైన్ లాగా.
జస్ట్ వేవ్ డిజైన్ లాగా వచ్చింది. దగ్గరికి చూపించు.
అవునవును
ఆ బార్డర్ కూడా చూడండి, పిచ్చి జరీగా లేదు.
అవునవును.
అండ్ స్టార్టింగ్ నుంచి కూడా బుట్టీస్ వచ్చాయి.
ఎస్ ఎస్, ఇది శారీ స్టార్టింగ్ కదా?
సో బ్లౌజ్ దగ్గర నుంచి స్టార్టింగ్ కట్టు చెంగు నుంచి వచ్చింది.
ఓకే.
And back side cutting,
super finishing చాలా బాగుంది.
ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్, లైట్ వెయిట్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది.
ఓకే.
ఇంత గ్రాండ్ గా వచ్చిందో చూడండి. అండ్ చాలా ఇష్టపడే కలర్ అండి ఇది. నెమలి పింఛన్, నెమలి కంఠం మిక్స్ కలర్ అనొచ్చు. సో ఇంత బాగా వచ్చి ఈ ఐటమ్ మన వస్త్రంస్ లో 1690 రూపాయలది కేవలం 950, ఓన్లీ 950.
950. ఈ డిజైన్ కూడా సేమ్ అదే ప్రైసేనా?
సో సేమ్ ప్రైస్, అది కూడా అదే ప్రైస్. అదేమో మనకి చిన్న ఫ్లవర్ బుట్టీస్ వస్తాయి. చూడు ఎంత బాగుంది. ఇదిగో దీని డిజైన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, దీనికి కూడా అలానే చక్కగా రిచ్ బ్లౌజ్.
బార్డర్లో కూడా ఇచ్చారు చక్కగా.
అండ్ స్టార్టింగ్ నుంచి కూడా ఈ ఫ్లవర్ బుట్టీస్ వచ్చేసాయి.
ఓన్లీ 950, 950 రూపాయలు.
అంతే, ఓన్లీ 950. అండ్ ఇవి సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది, వాళ్ళు వస్త్రంస్ ని కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు కలర్ చార్ట్ లోకి వెళ్ళిపోదాము.
తప్పకుండా.
సో ఇందులో ఈ డ్రాప్ బుట్టీస్ లో మంచి సంపెంగ కలర్, దానికి కూడా pink colour border and Krishna blue, ఆ కృష్ణ బ్లూ కూడా పింక్ కలర్ అండ్ పచ్చి మామిడికాయ గ్రీన్ అండ్ ఇది కూడా పర్పుల్ కలర్ అండ్ ఇది కూడా కృష్ణ బ్లూలో ఆనంద బ్లూ.
ఎస్ ఎస్, ఆనంద బ్లూవా? ఆనంద బ్లూ.
సో అన్ని కూడా పింక్ సిటీ, ఓకేనా?
ఎస్.
Pink town, pink city designer తోటి ఇవన్నీ కూడా ఓన్లీ 950.
ఓకే,
అండ్ సెట్ వైజ్ వాళ్ళు వస్త్రంకి కాంటాక్ట్ చేయండి.
ఓకే, సో నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే చూసేద్దాము. ఇవన్నీ కూడా మనకి 1600, 1700 ఉండే ప్రైజెస్ ఓన్లీ 950 రూపీస్ అనమాట.
950 రూపీస్. ఆ తర్వాత మళ్ళీ చెప్తున్నాను, వస్త్రంస్ లో డైలీ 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 మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి, అప్డేట్స్.
ఓకే.
శోభ తులసి వాళ్ళకి కుదిరినా కుదరకపోయినా దయచేసి అర్థం చేసుకొని వస్త్రంస్ వారికి వీడియో కాల్ చేయండి, మేము మీకు సపోర్ట్ ఇస్తాము. ఎందుకంటే డైలీ మోడల్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీకు అన్ని కూడా వీడియోలో చూపించటం అనేది కుదరదు.
అవును.
Even ₹200 silk sari and ₹200 cotton cuts sari నుంచి 30-40 వేల వరకు సొసైటీ పట్టు చీరలు. ఇంకా పట్టు చీరలు అయితే చెప్పక్కర్లేదు కదా తులసి.
అవునవును.
మన వస్త్రంస్ లో డైలీ పట్టు collection ల్యాండ్ మార్క్ అంతే.
Vastrams is the landmark అయిపోయింది అసలు.
ఇంకా ఎట్లా అంటే వెరైటీ ఈవెన్ షోరూముల్లో సైతం కూడా దొరకనటువంటి మోడల్స్, మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్, మగ్గం ధరలకి.
అవును, wholesale prices.
సో పెళ్లిళ్ళ సీజన్ వాళ్ళు అందరు వచ్చేసేయండి. అండ్ సో ఇది కూడా చాలా ఇప్పుడు జాల్ డిజైనర్ చాలా ఫ్యాషన్ అన్నమాట.
జాల్ డిజైన్. ఓకే,
జాల్ డిజైనర్ మనకి లైట్ వెయిట్ పట్టులో అందుబాటు రేట్ లో. సో ఒకటి డిజైన్ చూపిద్దాం, కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేసి.
తప్పకుండా.
మంచి maroon and bottle green colour, sea green, Krishna blue, purple colour, royal blue and పచ్చి మామిడికాయ గ్రీన్.
Yes, yeah, okay,
సో ఒకటి ఓపెన్ చేద్దాం, సీ గ్రీన్.
okay, okay.
ఇది ఇప్పుడు ఈ జాల్ డిజైన్ బాగా ఫేమస్ అన్నమాట.
మొత్తం కూడా జాల డిజైన్.
ఎంతంటే మనకి 5-6 థౌజండ్ లో కూడా ఈ డిజైన్ బాగా రన్ అవుతుంది.
బా,
ఎంత లైట్ వెయిట్ లో చూడు, కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అద్దరిపోతుంది, చాలా లైట్ వెయిట్ స్మూత్ అండి.
చాలా లైట్ వెయిట్ అసలు, చాలా
అండ్ గ్రాండ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేటప్పుడు దీనికి కూడా మంచి రిచ్ బ్లౌజ్.
సూపర్ కదా.
అసలు అలానే గుచ్చుకోవట్లేదు, ఎంత బాగుందో చూడండి.
అవును,
చక్కగా మాకు ట్రాన్స్పరెన్సీగా ఉండకూడదు, ఫాలింగ్ క్లాత్ రావాలి, పట్టు స్టైల్ కావాలి, ఆ తర్వాత పిచ్చి మెరుపు ఉండకూడదు, అఫీషియల్ గా గ్రాండ్ లుక్ తో రాయల్ లుక్ తో ఉండాలి అనుకునే వాళ్ళకి నచ్చే ఐటమ్ ఈ జాల్ డిజైనర్.
అవును, యా, హై క్లాస్ ఉంది.
మళ్ళీ బ్లౌజ్ కి కావాలంటే వర్క్ బ్లౌజ్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, స్టార్టింగ్ నుంచి కూడా ఈ జాల్ డిజైన్ చాలా చాలా లైట్ వెయిట్ అండి ఉప్పాడ.
అవును అవును. ఓకే, దీని ప్రైస్ ఎలా పడిద్ది?
అండ్ సో దీనికి కూడా మనకి 1790 రూపాయలది కేవలం 1190, ఓన్లీ 1190. అండ్ ఇది కూడా సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు ఇలా రిచ్ బార్డర్ తోటి వస్తుంది, కాంటాక్ట్ చేయండి.
ఓకే, ఓకే, ఓకే అన్న.
ఓకేనా?
నెక్స్ట్ మరొక డిజైన్లోకి వెళ్దాము. ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ తులసి. ఇది ఇవన్నీ కూడా ఇంకా స్మూత్, ఇంకా ఫినిషింగ్ ఫ్యాబ్రిక్. ఆ తర్వాత ఇవి కూడా కలర్ షేడ్స్ మారిపోతాయి.
ఓకే,
సో ఈ పట్టు స్టైల్లో మనకి leafy designer, leafy designer లో ఎంత బాగుందో చూడు, పేస్టల్ మెటాలిక్ కలర్.
okay,
ఓకేనా? అంటే sea green, దానికి మంచి రాయల్ బ్లూ, మళ్ళీ పర్పుల్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు.
okay, royal blue పళ్ళు
అంటే మనకి కంచి పట్టు చీరల్లో వచ్చేలాంటి కలర్ డిజైనింగ్ అనమాట.
సేమ్ అవే కలర్స్ ఇంకా.
ఇంకా కలర్స్ అలా ఎంత లైట్ వెయిట్ గా ఉందో, ఒక కర్చీఫ్ చిన్న టవలో పట్టుకున్నట్టుంది అంతే.
జస్ట్ అవును, చాలా లైట్. మీరు ఓపెన్ చేస్తుంటేనే అర్థమవుతుంది.
చాలా లైట్ వెయిట్, ఎంత బాగా ఇష్టపడతారో, చాలా బాగుంది చూడండి. ఇది దీనికి మళ్ళీ బార్డర్ వచ్చేటప్పటికి నెమలి పింఛం, ఆ రెండు కలర్ షేడ్ తో కల్నేతలో మంచి పర్పుల్ కలర్ తోటి పళ్ళు అండ్ బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుంది కదా.
అవును
సో ఈ లీఫీ డిజైన్ తీసావా?
అవును
లీఫీలో కూడా ఆ చిన్న చిన్న టిష్యూస్ లాగా వచ్చాయి కదా, అది కూడా తీయి.
అవును. యా,
సో ఇది మనకి ఈ శారీ వచ్చేసి మనకి 2650, కేవలం 1690. సో ఇందులో కలర్ చార్ట్ కి వెళ్ళిపోదాము.
1690.
మంచి రాయల్ బ్లూ కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్ అండ్ వక్క లేదా బ్లాక్ అనేయచ్చు.
ఓకే, బ్లాక్ ఇది.
బ్లాక్ కి కూడా టర్కిష్ బ్లూ, మళ్ళీ రాయల్ బ్లూ కలర్ పళ్ళు.
అవును,
సో దీనికి కూడా చూడు అంచు, ఇదిగో ఇది పళ్ళు గ్రీన్.
బ్లూ పళ్ళు. అవును.
అబ్బా ఇది కూడా చూడు హార్లిక్స్ కలర్, హార్లిక్స్ కలర్ కి purple and lavender border, purple colour పళ్ళు.
బా బా బా. Lavender colour, purple, purple colour. అవును,
బా ఇది కూడా చూడు ఎంత బాగుందో. రామా గ్రీన్, రామా గ్రీన్ కి కూడా మంచి good green తో బార్డర్ అండ్ పళ్ళు.
గుడ్ గ్రీన్. ఎస్.
వావ్ అసలు ఇది చూడు కనకాంబరం బిగోనియా సూపర్ గా ఉంది.
బా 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 బా. అవును.
ఈ షేడ్స్ అన్ని కూడా ఇందాకటి కలర్స్ తో సంబంధం లేకుండా ఈ ప్యూరిటీలో ఈ డిజైన్ Two different.
ఇవి టూ డిఫరెంట్. అవును,
ఇది వచ్చేసి మనకి 2650, 1690. సో ఇవన్నీ రిచ్ డిజైన్స్.
1690. ఓకే
సేమ్ ఆ ప్రైస్ లోనే మీకు వేరే డిజైనింగ్ లోగోస్ మారుతాయి. ఈ లోగో డిజైన్స్ అనేవి మారుతాయి. అబ్బా ఎంత బాగుందో చూడు అసలు ఇది డిజైనింగ్ కూడా చూడు ఎంత బాగుందో.
ఓకే ఓకే. బా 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 బా.
ఆ లోగో డిఫరెన్స్ మీకు దగ్గరికి తీస్తే ఓకే స్టెమ్ ఇట్లా వస్తుంది.
ఇటు సైడా? ఇటు సైడ్, ఇటు సైడ్ స్టెమ్ ఇట్లా వస్తుంది.
అవును బా మేతి కలర్ మ్యాచింగ్ చూడు ఎంత బాగుందో.
అవునవును. కానీ ఈ కలర్కి ఇచ్చాడు చూడు అసలు.
చాలా బాగుంది.
అసలు ఈ కలరు.
అది రెండు మామిడి పిందెల్లాగా వచ్చి చాలా డిఫరెంట్.
అవును.
గోల్డెన్ మేతి పసుపుతో పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా డిఫరెంట్ అండి.
బ్లౌజ్
టూ యూనిక్, అసలు unique combination, extraordinary designer, light weight, చాలా అంటే చాలా బాగుంది.
extraordinary ఉంది. yes,
స్మూత్. 2690, కేవలం అంటే కేవలం 1690 రూపాయలు. సో ఇందులో మనం కాంబినేషన్స్ కి వెళ్ళిపోదాము. మంచి మజంతా పింక్, మజంతా పింక్ కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్ అదిరిపోతుంది.
గ్రీన్. అవును, చాలా బాగుంది.
అండ్ Rust orange, rust orange కూడా చూసావా, రాయల్ బ్లూ, కేవలం 1690, 1690 రూపాయలు.
so border. దీని ప్రైస్ 1690. క్వాలిటీ చూడండి.
రస్ట్ ఆరెంజ్ కూడా చూడు రాయల్ బ్లూ మ్యాచింగ్, అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది.
And next one black lovers, black కి కూడా మంచి maroon red colour combination and methi yellow, methi yellow కి కూడా మంచి రాయల్ బ్లూ కలర్, బా గోల్డెన్ సపోటా కలర్ లాగా ఉంది.
చాలా చాలా బాగుంది. Super super. Blue. Yes yes yes.
And next one వచ్చేటప్పటికి ఇది కూడా Krishna blue royal blue mix colour.
వా, Krishna బ్లూకి మిక్స్ కలర్.
అబ్బా ఓపెన్ చేయాల్సింది, అద్దరిపోతుంది చూడండి ఎంత బాగుందో.
ఓకే, అంటే మెంతి కలర్లో
అసలు రేర్ కలర్స్ దొరకవు ఇట్లా చూడు. ఓకే శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కేవలం 1690, చాలా బాగుంది.
చాలా బాగుంది. 1690. ఓకే.
సో ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, కొన్ని కొన్ని మీకు పెడుతున్నాము. సో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్. వస్త్రమ్స్ లో ఆర్డర్ చేసిన వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఆల్రెడీ తెలుసు, కొత్త వాళ్ళకి చెప్తున్నామండి. స్మూత్ ఫ్యాబ్రిక్, అలా ట్రాన్స్పరెన్సీ ఉండదు, చాలా లైట్ వెయిట్, న్యూ డిజైనర్స్. 2650ది ఓన్లీ 1690, 1690 రూపాయలు.
సో తులసి వస్త్రమ్స్ లో మీకు సిల్క్ ఐటమ్, క్యాటలాగ్స్, కాటన్స్, పట్టు, లైట్ వెయిట్ ఫ్యాన్సీ అన్ని కూడా వచ్చేసాయి. సో మొత్తం చూపించడం కుదరట్లేదు కాబట్టి మళ్ళీ కాటన్స్ లో కూడా వెళ్తున్నాము. కాటన్స్ లో ఇవన్నీ కూడా 120 కౌంట్ బ్రాండెడ్ ఐటమ్స్. చాలా మంది ఇలా సన్న పూలు ఇలా ఇష్టపడతారు. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అంటే 120 count Bombay cotton with blouse కూడా మలై కాటన్ బ్లౌజ్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు వస్తాయి. చూసావా, డిజైన్స్ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఈ బాంబే కాటన్ లో స్పెషల్ డిజైన్స్ వచ్చేస్తాయి. వీటన్నిటికి కూడా గంజి ఇస్త్రీ అవసరం లేకుండా స్టాండర్డ్ గా ఉండే కాటన్స్ అండి ఇవన్నీ. చూడండి, అన్ని కూడా సన్న డిజైన్స్ విత్ పళ్ళు అండ్ బ్లౌజ్.
Okay.
సో ఇవన్నీ కూడా 890ది ఓన్లీ 590, 590 రూపాయలు.
Yes. Okay.
And ఈ మలై కాటన్స్ లో మీకు సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు వస్త్రం వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇలా Cottons లో స్పెషల్ డిజైన్స్ అన్ని కూడా లైన్ గా చూపించేయటం జరుగుతుంది.
Okay.
నెక్స్ట్ ఐటమ్ ఇవ్వండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పేస్టల్ కలర్ చార్ట్ లో ఇది కూడా బాంబే కాటన్స్ లో 120 కౌంట్ లో మంచి pineapple colour, pomegranate pink colour, కాజ్, ఇవన్నీ కూడా మిల్క్ షేక్ కలర్స్. చూసావా, ఇది కూడా ఉల్లిపట్టు పింక్ లో, లైట్ ఉల్లిపట్టు పింక్ లో అలా floral combination and light slate grey colour.
అంటే ఫ్యాన్సీ ఫ్యాన్సీ లుక్ లాగా.
చూడు ఎంత బాగుందో, ఫ్యాన్సీ కలర్స్ లుక్ లాగా ఉంటుంది. Pure 100% కాటన్. మళ్ళీ ఫ్యాన్సీ అన్నాను వాళ్ళు ఫ్యాన్సీ సిల్క్ మిక్స్ అనుకుంటారు, కాదు, pure Bombay cotton 100%.
Okay, no no no.
So colours అన్ని కూడా చాలా ఇలాంటి కలర్స్ చాలా మంది ఇష్టపడతారు. ఎందుకంటే రెగ్యులర్ గా తక్కువ ప్రైసెస్ లో వచ్చే కాటన్స్ లో ఇలాంటి క్వాలిటీ కలర్స్ రావు. ఇవన్నీ కూడా ఇలా 120 కౌంట్ స్పెషల్ కాటన్స్ లోనే వస్తాయి. చూడు బ్లౌజ్ కూడా ఎలా బాగుంటుందో, ఈవెన్ లైనింగ్ కూడా అవసరం ఉండదు, అంత special Cotton.
అవును. Yes.
Sky blue, తర్వాత లైట్ కనకాంబరం, peach colour, light sea green, light pineapple yellow, Horlicks colour, ఉల్లిపట్టు colour, ఇలా ఇవన్నీ కూడా ఇలా స్పెషల్ కలర్స్ వస్తాయి.
కనకాంబరం colour, peach colour, lavender colour, yellow.
చాలా మంది ఇష్టపడతారు. Officials, employees, teachers, lecturers, job holders వీళ్ళందరూ కూడా ఈ సమ్మర్ లో వేర్ చేస్తే చాలా కూల్ గా హ్యాపీగా ఉంటుంది.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఈ స్వీట్ కాటన్ ఎంత పడుతుంది మీకు? సో ఈ కాటన్ లో ఈ స్వీట్ కలర్స్ వచ్చేసి 890ది 690, ఓన్లీ 690 రూపాయలు. బాంబే కాటన్ చాలా బాగుంటుందండి, త్వరపడండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ కి వెళ్ళిపోదాము. So next item Bombay cotton లో ఇది ఇంకొక స్పెషల్ క్వాలిటీ శారీ. చూడు, ఇదంతా కూడా కాటన్ తోటి చక్కగా చిన్న అంచులాగా వస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ కాటన్ లాగా అనిపిస్తుంది.
Okay.
100% pure cottons అండి నేను చూపించేవన్నీ కూడా. చూడండి, విత్ వెరైటీ పళ్ళు, ఆ జరీ కలర్ లో లాగా గోల్డ్ కలర్ లాగా వచ్చింది, కానీ జరీ కాదు, full cotton, pure cotton thread తోటి చాలా అఫీషియల్ గా ఉంది. సన్న చెక్స్ లాగా వచ్చేసింది.
Okay.
And blouse వచ్చేసి
బ్లౌజ్ కూడా చూసేద్దాము.
లోపలే వస్తున్నట్టుంది, చూద్దాం ఒక్కసారి.
ఓకే, ఒకసారి ఇలా ఓపెన్ చేసాం కదా, బ్లౌజ్ చూద్దాము.
పళ్ళు దగ్గర బ్లౌజ్
ఏసీ లేకుండా వంటి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా.
చల్ల చల్లని కూల్ కాటన్.
యా, బ్లౌజ్ ఇదిగోండి.
దీని బ్లౌజ్ ఇదిగో ఇక్కడ వచ్చేసి
బ్లౌజ్. ఓకే, దానికి కూడా బార్డర్.
చూసావా, చాలా బాగుంది. చిన్న థ్రెడ్ బార్డర్ ఇది.
వీటిలో Colours, designs.
ఇది ఒకసారి దగ్గరికి ఆ సన్న చెక్స్ డిజైనింగ్ తీసావా, బుట్టీస్ అండ్ బార్డర్ కూడా తీసావా?
ఎస్, కనిపిస్తుంది.
ఓకేనా? సో ఇది ఇలా వస్తుంది. పిక్ కూడా చూడండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
అవును, పిక్చర్ కూడా ప్రతిది కూడా మనకి క్యాట్లాగ్ పీస్. మీకు వచ్చేసరికి సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ అయితే ఉంటుంది. బ్రాండెడ్ company.
ఇందులో sea Green colour, పెసరపచ్చ colour, బా thick red colour, అన్ని కూడా చాలా బాగున్నాయి కలర్స్.
Okay, okay,
మంచి ఆనంద బ్లూ కలర్ and gold spot colour
సూపర్ ఉంది. అలానే మనకి beetroot red colour, అలానే మనకి లావెండర్ కలర్.
and beetroot red colour, బా బచ్చల పండు
ఇది బచ్చల పండా బాబా,
and orange, brick orange, బా Methi yellow.
orange, yellow.
ఏ ఒక్కటి తీసేసేది లేదండి, చాలా బాగున్నాయి. Maroon red, beetroot red.
Yes yes yes.
So ఇవన్నీ కూడా ఇట్లా పార్టీ వేర్ గా చిన్న కాటన్ థ్రెడ్ బార్డర్ తోటి చాలా అఫీషియల్ రాయల్ లుక్ తోటి ఫీల్ కూడా చాలా బాగుంటుంది. 100% ప్యూర్ కాటన్. దీని ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు
890, 680,
ఓన్లీ 680, 890 ఉండేది మన వస్త్రంస్ లో ఓన్లీ 680.
680.
అండ్ ఈ థ్రెడ్ బార్డర్ the మనకి హోల్సేల్ గా కావాలనుకున్న వాళ్ళు సెట్ వైజ్ వాళ్ళు వస్త్రంస్ ని కాంటాక్ట్ చేయండి.
ఇప్పుడు మనకి బాక్స్కి ఎన్ని పీసెస్ వస్తాయి ఇవి హోల్సేల్గా తీసుకోవాలంటే?
ఇవన్నీ 10 వస్తాయి, 10 colours, 10 pieces.
10 పీసెస్ వస్తాయి. Okay, next item.
Next item cool cool classic cotton. అదిరిపోతున్నాయి తులసి, ఎంత బాగున్నాయి అంటే చూడు, మొత్తం కూడా సన్న వర్క్ లాగా అసలు ఇంకా థ్రెడ్డే అనుకుని తీరుతారనమాట, అంత బాగుంది. కానీ ఇది థ్రెడ్ కాదు, వీవింగ్ లోనే వచ్చిన ప్రింట్ అనమాట. అలా అని పోయేది కాదు, చాలా స్పెషల్ క్లాసీ లుక్ వర్క్ అండి. సో ఇది మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాం.
ఓకే,
ఎంత బాగుంది అసలు, థ్రెడ్ వర్క్ లానే ఉంది కదా మొత్తం కూడా, అంత సన్న బా బ్లౌజ్.
blouse. Yes.
Okay, so ఈ ఐటమ్ లో కలర్స్ చూస్తే అదిరిపోతాయి. ఎంత మండు టెండలో అయినా కూల్ అయిపోతుంది మనకి. ఈ కలర్స్ చూసేటప్పటికి మైండ్ కూల్ గా అయిపోయేలాగా ఉన్నాయి, అంత బాగున్నాయి ఈ colour chart. Light slate grey, బా ఎలా ఉంటుంది బా, శాండిల్ ఎల్లో.
Okay, భలే ఉంది కలెక్షన్. బాబా బాబా, మారిపోయింది.
మళ్ళీ థ్రెడ్ వర్క్ కూడా చూడు మారిపోయింది, డిజైనింగ్ సూపర్.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ అనమాట.
ఒక్కొక్క డిజైన్ చాలా చాలా స్పెషల్ గా ఉంది.
కలర్ చార్ట్ చాలా బాగుంది మనకి, పళ్ళు కానీ అంతా కూడా సూపర్.
అండ్ నెక్స్ట్ వన్ కలర్స్ కూడా ఇవి ఎక్స్ప్లెయిన్ చేయలేము. కూల్ అండ్ క్లాసీ కలర్స్, గచ్చకాయ గ్రీన్ కలర్. దీనికి చూడు ఎలా ఉందో, ఇలా కర్వ్ షేప్ లాగా వచ్చి బా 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 స్పెషల్ స్పెషల్ వస్త్రం Cotton special.
ఇదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్ వచ్చింది, మనకి ఈ కలర్ ఒక డిజైన్ వచ్చింది.
With Cool different design.
Rose pink.
ఒక డిజైన్ కలర్ కి ఒక డిజైన్ కలర్ కి సంబంధం లేకుండా.
బా బా బా.
బాబా, చాలా బాగుందండి బ్లౌజ్ చాలా.
సో దేని దానికి డిజైన్ అసలు.
ఇవన్నీ కూడా హెవీ హెవీ క్లాత్లు అండి. ప్యూర్ 100% కాటన్ లో చాలా స్పెషల్స్ వచ్చేసాయి. ఎట్లాంటి వాళ్ళైనా కూడా పరిగెత్తుకు రావాల్సింది. ఇది కూడా చూడు, pomegranate pink juice colour blouse అద్దరిపోతుంది కదా, చాలా బాగుంది.
బా, super అసలు. బ్లౌజెస్ కూడా అన్ని కూడా మనకి శారీ ఎంత క్వాంటిటీ వస్తుందో సేమ్ అదే క్వాంటిటీతో మనకి బ్లౌజ్ కూడా క్వాలిటీ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి super super surf blue. Surf blue లో కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా డైమండ్ డిజైన్, చాలా స్పెషల్ గా ఉంది, చాలా బాగుంది.
Yeah.
అబ్బా గుడ్ లావెండర్. లావెండర్ లో కూడా చూడండి ఎంత స్పెషల్ గా ఉన్నాయో కలర్స్ అన్ని కూడా అదుర్సండి. సూపర్ గా ఉంది చార్ట్ అయితే. అండ్ ఫుల్ క్లాసీ తోటి లైట్ గోవా గ్రీన్ కూడా కాదు, ఇది sugar cane juice colour, correct sugar cane juice, fresh sugar cane juice colour and methi yellow.
Yes.
అబ్బబ్బబ్బా designs అన్ని కూడా అద్దరిపోతున్నాయి.
Price ఎలా పడుతుంది?
సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 890ది ఓన్లీ 690, 690 రూపాయలు. ఓకేనా?
Okay.
Next item లోకి వెళ్ళిపోదాం.
690.
నెక్స్ట్ ఐటమ్ కుల్ఫీ కలర్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో డిజైన్స్ అన్ని ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా కలర్ చార్ట్ కూడా అస్సలు ఎక్స్ప్లెయిన్ చేయలేము. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి తులసి, నీకు కనుక వస్తే.
ఓకే.
అసలు మలై కలర్స్ అలా వస్తాయి. తర్వాత కుల్ఫీ కలర్స్, హార్లిక్స్ డిజైనర్స్ చూడు ఎంత బాగున్నాయో.
అవును, ఇదంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్.
ఇవన్నీ కూడా బాంబే కాటన్ లో చాలా స్పెషల్. అసలు ఇంకా అది పోయేది ఉండదు. చాలా స్పెషల్ క్వాలిటీ Designs అద్దరిపోతాయి చూడు.
Okay.
ఇది కూడా గచ్చకాయ green colour Cottons లో వస్త్రం అద్దరిపోతుందండి.
Cottons, cottons, cottons.
Full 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 daily full day update model stock అంతా కూడా మీకోసం రెడీగా ఉంది. సో రీసెల్లర్స్ వచ్చేసేయండి. చాలా special designs, special quality, 120 count kulfi colours, light ఉల్లిపట్టు pink colour, Horlicks colour, cream colour, kulfi colour. చూడు అసలు ఏమని ఎక్స్ప్లెయిన్ చేయాలి చూడు. ఇది కూడా light rust colour and light biscuit colour.
అవును.
And ఇది కూడా చూడు మలై కలర్.
దీని రేటు, దీని ప్రైస్?
అండ్ ఇది కూడా చూడు లైట్ గ్రే, గ్రేలో కూడా చాలా స్పెషల్ కలర్.
ఓకే.
అసలు దొరుకుతాయి ఇలాంటి కలర్స్?
వా, అది కూడా కాటన్ లో, కాటన్ లో.
అలాంటి కలెక్షన్ కాటన్ లో ఇలా వెరైటీ ప్రింట్స్ తోటి బాంబే కాటన్. ఎంతమ్మా ఇది?
10:20, 7:20.
1020 ఇది కేవలం 720, ఓన్లీ 720 రిచ్ కాటన్ అండి. దయచేసి రేట్స్ అని అలా పెట్టద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా special qualities, special qualities. Bombay cotton 120 count, full branded items, చాలా రేర్ కలెక్షన్, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
డాటెడ్ కాటన్ చుక్కల డిజైన్ తో అద్దరిపోతున్నాయి. చిన్న జరీ బార్డర్ లాగా వస్తుంది, కానీ జరీ కాదు, కాటన్, ప్యూర్ కాటన్, కాటన్ తోటే వస్తుంది. ఇదేదో మళ్ళీ పగుళ్ళకి పట్టేస్తుందేమో అలా అక్కర్లా. కాటన్ తోటి చాలా డిఫరెంట్ ఫినిషింగ్ అండి. ఒకటి ఓపెన్ చేద్దాము.
తప్పకుండా.
చుక్కల కాటన్, చుక్కల కాటన్ లో కూడా చాలా స్పెషల్ గా ఉంది.
వావ్.
Sea green colour, sea green colour మీద బా అజంతా పింక్.
okay. బా, ఇలా చిన్న చిన్న వాట్సాప్ పెద్దవాళ్ళు భలే లైక్ చేస్తారు కదా వదిన?
కింద కూడా చూసావా, బార్డర్ లో కాంతా వర్క్ లాగా స్పెషల్ గా వచ్చింది border design. And blouse part కి వెళ్ళిపోదాము. బ్లౌజ్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేస్తే గానీ బ్లౌజ్ అనేది
అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. సో మీకు వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే ఇక్కడ డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. బా, ఇంత
చాలా బాగుంది. చాలా అంటే చాలా స్మూత్ అండి, మలై కాటన్. సో ఇవన్నీ కూడా చిన్న జరీ బార్డర్ తో చుక్కల కాటన్, కింద ఏమో కాంతా వర్క్ తో చాలా స్పెషల్ గా ఉన్నాయి డిజైన్స్. సో ఇందులో కలర్ చార్ట్ కి వెళ్ళిపోదాము. మంచి మస్టర్డ్ కలర్ కి కూడా Maroon colour matching.
Mustard colour.
అబ్బబ్బా, డార్క్
అన్ని కూడా మనకి క్యాట్లాగ్ పీస్ అండి.
ఇటుకిరాయి కలర్ కి కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్ అండ్ మంచి Golden గుమ్మడి పండు colour, orange colour.
Orange. బా, బా, బా.
ఆరెంజ్ కలర్ కూడా మెరూన్ కలర్ మ్యాచింగ్. ఏ ఒక్కటి అబ్బబ్బా, కళ్ళు తిప్పుకోలేనట్లున్నాయండి. చూడండి, పాచి green కూడా బచ్చల పండు magenta pink colour matching and dark మహారాణి Blue, violet Matching and
పాచి green, bottle మహారాణి pink, blue. Super. And red colour.
Red maroon కూడా పాచి green colour matching and mustard yellow, mustard yellow కూడా.
బా, బా. Super, super colours. Black, black.
Black కి కూడా Thick maroon red.
Super ఉంది. Extraordinary గా ఉన్నాయి price.
And dragon fruit beetroot pink mix. బా, దానిమ్మ గింజ రంగు లాగా వచ్చింది.
Cottons.
దీనికి కూడా మంచి గ్రీన్ కలర్ మ్యాచింగ్. సో ఈ item with small భలే ఉంది.
and black colour కదా వదినా? భలే ఉంది, అవును.
బ్లాక్ కి కూడా మంచి డార్క్ మెరూన్ కలర్ అండ్ దానిమ్మ గింజ. బాబా, దానికి కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్.
అన్ని కూడా catalogue.
అన్ని కూడా
ఇవన్నీ మనకి బాక్స్ ఎన్ని కలర్స్ వచ్చినాయి ఇవన్నీ?
ఇవి కూడా అంతే, 10 కలర్స్.
10 కలర్స్.
సో ఇంత బాగా వచ్చి ఈ ఐటమ్ 850ది ఓన్లీ 650. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. వస్త్రమ్స్ లో మనకి చాలా చాలా బేల్స్ అనేది కొట్టడం జరిగిందండి. ప్లెంటీ ఆఫ్ మోడల్స్ వచ్చాయి. సో వీటిలో జార్జెట్ బుట్టీస్ వచ్చాయి, ఆ తర్వాత హస్తకళాస్ వచ్చాయి, లైట్ వెయిట్ పట్టులో శాన్ ఫ్రాన్సిస్ డిజైనర్స్ అండ్ కంచి పట్టులో కూడా ఇలా టిష్యూ బార్డర్స్ లో ప్యూర్ ఐటమ్స్ వచ్చాయి. అండ్ ఇవి కూడా చంద్రయాన్, గగనయాన్ ఇట్లా కొత్త ఐటమ్స్ వచ్చాయి. అండ్ ఎంబోజింగ్ పట్టులు వచ్చాయి. సో కాటన్స్ లో వచ్చాయి అండ్ జాల్ ఆర్గంజాస్ వచ్చాయి. చాలా స్పెషల్ స్పెషల్ వెరైటీస్ వచ్చాయి. సో మీకు హోల్సేల్ వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మీకు వీడియో కాల్లో మేము ఏవేవి కావాలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు అది కూడా లైట్ వెయిట్ పట్టులో అదొకటి కొత్త మోడల్ తులసి. అందులో కూడా కలర్ చార్ట్ వేసేయండి అమ్మా అక్కడ లైన్ గా. అందులో కూడా కలర్ చార్ట్. అండ్ ఇది కూడా చూడు, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా సాఫ్ట్ అన్నమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఛాన్స్ ప్రైస్ కి వచ్చాయి. సో ఛాన్స్ ప్రైస్ మనం మళ్ళీ వీడియోస్ కూడా పెడదాము.
ఊరికే వాళ్ళకి ఐటమ్స్ తెలియటం కోసం ఇదిగో అయ్యి ఒక మోడల్స్ వచ్చాయి. ఆ తర్వాత ఇవి కూడా కర్దానా డిజైనర్స్ అంటారు.
కర్దానా డిజైనర్స్.
కర్దానా డిజైనర్స్ ఇవన్నీ కూడా మనకి 1690, 1700 ఉండేవి, కేవలం 1090 వస్త్రంస్ లో.
ఓకే.
అండ్ మళ్ళీ హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది హోల్సేల్ తీసుకునే వాళ్ళకి.
ఓకే.
వాటిల్లో కూడా ఇలా చిన్న బుట్టీస్ డిజైనర్స్ వచ్చాయి. ఆ తర్వాత ఇట్లా బార్డర్ లో రిచ్ బార్డర్ డిజైన్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇట్లా పట్టు శారీస్ లో కూడా చాలా కంచి పట్టులో స్పెషల్ కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా సొసైటీ డిజైన్స్ వస్తాయి. ఒకదానికొకటి సంబంధం లేకుండా గ్రాండ్ పళ్ళుతో ఇలా వస్తాయి.
బాబా బా.
ఇవన్నీ కూడా 6500 నుంచి 7000 వరకు ఉండేవి. మన దగ్గర కేవలం 4900. ఇట్లా కూడా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ పట్టు కలెక్షన్స్ చాలా వచ్చాయి.
Okay.
మేము ఇవన్నీ కూడా ఇంకా చాలా ఇవన్నీ కూడా ఇంకా రేట్లు వేసుకోలేదు.
So the lot of collection.
ఇలా బేల్స్ కొట్టాము, ఇలా ప్లెంటీగా కలెక్షన్ వచ్చాయి అని చెప్పడానికి చేస్తున్నా.
So అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు ఐటమ్ అనేది.
ఇదిగో ఇట్లా బెంగళూరు బుట్టీస్ వచ్చాయి జార్జెట్స్ లో కూడా.
తప్పకుండా ఇదిగోండి సెట్ సెట్. ఓకే. అండ్ ఇది పట్టు ఐటమ్ కదా?
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి పట్టు item.
Okay.
And next item వచ్చేటప్పటికి ఇది కూడా చూడు, చాలా ఫ్యాన్సీ కలెక్షన్ లో చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా లైట్ వెయిట్ స్మూత్.
బాబా చాలా డిఫరెంట్.
ఇవన్నీ కూడా పలాస పట్టులో చాలా కొత్త
ఎస్, ఇవన్నీ కూడా మనము వన్ బై వన్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో పెడదాం హ్యాపీగా.
చేద్దాం. సో ఈ పలాస పట్టులో కూడా చాలా వచ్చాయి. సో ఇంకా కొట్టని బేల్స్ కూడా చాలానే, అవి కూడా ఇవ్వండి అమ్మా, ఒక రెండు మూడు బాక్సులు కూడా ఇవ్వండి.
అన్నీ కూడా మనకి న్యూ కలెక్షన్స్ అండి. అండ్ ఫెస్టివల్ కలెక్షన్, రంజాన్, పెళ్ళిళ్ళు, ఆల్ is well అనమాట.
చాలా వచ్చాయి ఇవన్నీ. అసలు ఇవి చూడు, ఇవైతే మొత్తం కూడా మనకి ప్యూర్ సిల్క్ అంటారు, ప్యూర్ సిల్క్ దూపియానా. వీటిల్లో చాలా స్పెషల్ డిజైన్స్, ఇవి కూడా అట్రాక్షన్ కలర్స్.
ఓకే.
అసలు డిజైన్స్ చూడు, ఇలా చకోడి డిజైన్, చాలా స్ట్రైప్స్ డిజైన్.
వావ్ వావ్, సూపర్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి.
ఇది చూసావా ఎంత ప్యాటర్న్స్ చూడు, ఫ్యాబ్రిక్ చూడు ఎంత బాగుందో.
బాబా బాబా.
ఇవన్నీ కూడా మీకు కేవలం 1150, 1190 అలా పడతాయి.
వావ్,
చాలా రిచ్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు చాలా స్పెషల్ గా వస్తుంది.
బ్లౌజ్, ఇంకో బ్లౌజ్ చాలా బాగుంది వదిన.
ఇదిగో బ్లౌజ్. సో ఇలా different designs with rich borders, pure silk. ఇందులో మళ్ళీ మనకి పింక్ జరీతో వస్తాయి.
బాబా బా.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పెట్టాలి.
Okay.
ఆ తర్వాత అవి ఒక 3 బాక్సెస్ ఇవ్వండి ఆ బేల్లోవి కూడా.
అండ్ లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి వస్త్రమ్స్ మీకు ప్రతి ఐటమ్స్ కూడా.
చాలా వచ్చే వస్త్రంస్ లో మీకు రెగ్యులర్ గా మోడల్స్ అనేది. అబ్బా ఇది వచ్చింది Dolly Jain designer, Dolly Jain designer చాలా బాగుంటుంది ఇది కూడా.
Dolly Jain design. Wow wow. ఇది ఇటు తీద్దాం వదిన, ఎందుకంటే ఇట్లా ఓపెన్ చేద్దాం.
ఒక్కసారి ఓకే
ఇది ఈ బార్డర్ మీరు వైపు వేసుకోండి.
Okay
Wait wait wait. Yes.
Okay, border తెలియటానిక ఇట్లా వచ్చి బార్డర్ మళ్ళీ ఇట్లా ఇట్లా పెరుగుతూ ఇలా వస్తుంది అనమాట.
Wow, okay.
అది కట్టుకుంటే స్పెషాలిటీ. దీన్నే డాలీ జైన్. మొన్న నేను బేల్ కొట్టినప్పుడు మా సిస్టర్ కూడా అడిగారు, డాలీ జైన్ డిజైనర్ వస్తుందన్నా వచ్చిందా అని. యాక్చువల్ గా నేను ఇప్పుడు దాకా చూడలేదు, పైన బేల్స్ నేను చూడలేదు.
Okay. అంటే మనకి కింద బార్డర్ నుంచి పైకి పళ్ళు దాకా ఇలా.
ఇప్పుడు ఇది స్పెషాలిటీ అనమాట. అంటే డాలీ జైనర్ అని చెప్పేసి శారీని మనకి ప్లీట్స్ పెట్టి అది ఎట్లా కట్టుకోవాలో దాంట్లో స్పెషలిస్ట్ ఉన్నారు. సో ఆ డాలీ జైన్ డిజైనర్ అంటారు అనమాట. ఇది చాలా ఇప్పుడు బాగా ఏమని చెప్పాలి, అప్డేట్ డిజైనర్.
ఓకే. ఓకే. Update design.
ఓకేనా?
ఓకే.
సో చాలా బాగుంటుంది. ఇట్లా చాలా డిజైన్స్ వచ్చాయి, చాలా స్పెషల్ మోడల్స్ వచ్చాయి. అది కూడా ఇవ్వండి అమ్మా.
Okay.
ఇది కూడా చూడు, ఇంత రాయల్ లుక్. ఇది వచ్చేసి సుమిత్ర డిజైనర్ అని చెప్పి మనకి ఇది పులియా డిజైనర్ అని వస్తుంది.
Sumitra designer,
ఇప్పుడు పులియా డిజైనర్ ఇట్లా మనకి చాలా చాలా అసలు ఇదంతా కూడా ఇట్లా జరీ వీవింగ్ తో చాలా స్పెషల్ గా వస్తుంది ఈ పులియా డిజైనర్.
Sumitra Puliya designer. బాబా, షోరూమ్కు మించిన కలెక్షన్ అసలు మొత్తం అసలు.
సో ఇందులో కూడా మనకి కలర్స్ చార్ట్ చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
సో చాలా వీడియోస్ చేయాలి మనము, అందుకే వస్త్రంస్ కి వచ్చేయండి రీసెల్లర్స్.
తప్పకుండా తప్పకుండా.
బాబా ఇది కూడా చూడు ఎంత బాగుందో, అబ్బబ్బా స్మూత్ డిజైనర్ ఇది మనకి చాలా చాలా అంతే చాలా జాల్ డిజైన్ లో చాలా కొత్తది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి.
యా, సో ఫ్యాబ్రిక్ ఏంటది అసలు? బాబా బాబా, రంజాన్కి మంచి మంచి కలెక్షన్ ఉంది అసలు.
ఇప్పుడు ఈ డిజైన్ రంజాన్ కి మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి వస్త్రమ్స్ లో. సో మీకు మా గోడౌన్ కి స్వాగతం, రీసెల్లర్స్ కి అట్లా మా షాప్ కి స్వాగతం. మన వస్త్రమ్స్ లో చాలా ప్లెంటీ ఆఫ్ మోడల్స్ అండి.
బా సూపర్.
ఇవన్నీ ఏంటంటే చాలా రిచ్ గా కనిపిస్తాయి, కానీ చాలా లైట్ వెయిట్ స్మూత్ తో ఉంటుంది మనకి.
అవును, అసలు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా మనకి.
సో అట్లా ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది. సో ఇట్లా స్మూత్ లైట్ వెయిట్ లో చాలా ప్లెంటీ ఆఫ్ వెరైటీస్ వచ్చేసాయి.
ఓకే.
సో అందుకే వస్త్రమ్స్ కి త్వరగా వచ్చేసేయండి. సో ఇట్లా స్పెషల్ క్వాలిటీ స్పెషల్ డిజైనర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే వదినా.
ఓకేనా? మళ్ళీ మనము ఇంకా మనకి పట్టులో కూడా చాలా వచ్చాయి తులసి. ఇక్కడ కూడా మనకి పట్టువి మంచి మంచి కలెక్షన్స్ ఓన్లీ 2000 లో.
ఓకే. ఓకే, ఇది నెక్స్ట్ వీడియోనా మంది?
ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో సన్న చెక్కుడు పట్టులో కూడా చాలా స్పెషల్ డిజైన్స్ వచ్చాయి, అవి కూడా తీయాలి.
ఓకే ఓకే.
చాలా ఉన్నాయి ఐటమ్స్ అన్ని కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇలా లీఫీ డిజైనర్స్, ఆ తర్వాత చెక్కుడు డిజైన్స్ లో చాలా వచ్చే కలెక్షన్స్ అవి కూడా వీడియోస్ పెట్టాలి.
మీ అందరికి తెలుసా అండి, మనం వస్త్రాంస్ నుంచి పట్టు కలెక్షన్ అవును అవును. లాస్ట్ టైం కూడా మంచి మంచి డిజైన్స్ పెట్టాము యాక్చువల్గా.
బుట్టి డిజైన్స్ వచ్చాయి. సో ఇలా మనకి అసలు చూడు ఆ డిజైన్స్ చూడు, అన్ని కూడా మనకి స్పెషల్ డిజైన్స్ 20-25,000 లో వచ్చేవి చెప్పి మనం మగ్గాల మీద అలా కొట్టించడం జరిగింది.
అవును.
సో ఇవన్నీ కూడా రెగ్యులర్ గా వచ్చే మోడల్స్ తో కలవనటువంటి డిజైన్స్.
ఓకే వదినా.
ఓకేనా? చూడు ఇట్లా చాలా చాలా ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఓకే.
సో వస్త్రంస్కి వచ్చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్ తో కలుద్దాము. Thank you, నమస్తే.